Medak జిల్లా కొల్చారంలో మంత్రి కొండ సురేఖ పర్యటన రసబసగా మారింది. brs congress కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుని బాహాబాహికి దారితీసింది. జెడ్పీ హైస్కూల్లో నిర్వహించిన బడిబాట కార్యక్రమానికి మంత్రి సురేఖ, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి హాజరయ్యారు. స్థానిక ఎంపీటీసీకి కుర్చీ వేయకపోవడంతో ప్రోటోకాల్ వివాదం తెరకెక్కింది. మెదక్ జిల్లా కొల్చారం జెడ్పీ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో స్థానిక ఎంపీటీసీకి కుర్చీ కేటాయించకపోవడంతో ప్రోటోకాల్ వివాదాస్పదంగా మారింది. ఈ కార్యక్రమానికి మంత్రి సురేఖ, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి హాజరయ్యారు. ఇదే క్రమంలో స్టేజిపై పదవులు లేని వారికి కేటాయించారంటూ ఒకరిపై ఒకరు మాటల వర్షం కురిపించుకున్నారు. దీంతో brs పార్టీ మండల అధ్యక్షుడు గౌరీశంకర్, జెడ్పీటీసీ భర్త సంతోష్ congress నాయకులతో వాగ్వాదానికి దిగారు. ఈ సందర్భంగా మాటా మాట పెరిగి ఇరు వర్గాలు ఒకరినొకరు తోసుకున్నారు. పోలీసులు జోక్యం చేసుకుని సముదాయించారు. ఈ సమయంలోనే మంత్రి, ఎమ్మెల్యే ఆదరబాదరగా విద్యార్థులకు యూనిఫామ్స్, నోట్బుక్స్ పంపిణీ చేసి అక్కడ నుంచి వెళ్లిపోయారు. అనంతరం కొత్తగా నిర్మించిన ఎంపీడీఓ ఆఫీస్ బిల్డింగ్ ప్రారంభోత్సవం సందర్భంగా మంత్రి వెంట రాజిరెడ్డి ఉండటంపై ఎమ్మెల్యే సునీతారెడ్డి అభ్యంతరం వ్యక్తం చేశారు. కాగా మంత్రి మన తర్వాత మాట్లాడుకుందామంటూ రిబ్బన్ కట్ చేసి ఆఫీసులోనికి వెళ్లిపోయారు. స్కూల్ వద్ద జరిగిన గొడవను దృష్టిలో ఉంచుకొని పోలీసులు congress, brs నాయకులు ఎవరిని ఎంపీడీఓ ఆఫీసులోనికి అనుమతించలేదు. దీంతో ఇరు పార్టీల నాయకులు పోటాపోటీగా నినాదాలు చేశారు. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ తోపులాడుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. మంత్రి ఎమ్మెల్యే ప్రోగ్రాం ముగించుకొని అక్కడి నుంచి వెళ్లిపోయాక పరిస్థితి సద్దుమణిగింది. స్థానిక ఎంపీటీసీకి వేదికపై కుర్చీ కేటాయించకపోగా congress నాయకులు వాగ్వాదానికి దిగడాన్ని brs నాయకుడు దండు ప్రశాంత్ తేజ తీవ్రంగా ఖండించారు. లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధికి కుర్చీ కేటాయించకుండా ప్రోటోకాల్ పాటించకపోవడం సిగ్గుచేటుగా ఉందన్నారు.
నమస్తే, నేను మీ ప్రశాంత్ తేజ, brs పార్టీ నాయకుణ్ణి. అయితే నిన్న జరిగిన బడిబాట కార్యక్రమం నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో కొల్చారం మండలంలో బడిబాట కార్యక్రమం అయితే జరిగింది. మరి బడిబాట కార్యక్రమంలో సునీత లక్ష్మారెడ్డి గారు, నర్సాపూర్ గడ్డ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉండగా, మరియు కొండా సురేఖ గారు ఆవుల రాజిరెడ్డి గారిని పిలిపించి అధిక మర్యాదలు చేపించి అసలు ప్రోటోకాల్ పాటించకపోవడం ఒక ఎత్తు అయితే, మరి ఇక్కడ ఉన్న దాంట్లో రిబ్బన్ కట్ చేసేటప్పుడు ఆ గుమ్మడికాయలు తిప్పియడాలు చేయడాలు, అధిక మర్యాదలు ఆవుల రాజిరెడ్డి గారికి చేసి ప్రోటోకాల్ పాటించక అసలు అవన్నీ సునీతా లక్ష్మారెడ్డి గారు చేయాల్సిన పనులు. అంటే కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే తను కాబట్టి ఎమ్మెల్యేనే చేయాల్సినవి అవి. కానీ కొండా సురేఖ గారు అత్యున్నత ప్రేమతోటి ఆవుల రాజిరెడ్డి గారితో చేపించడం అయితే జరుగుతుంది. ఒక ప్రోటోకాల్ కూడా పాటించకపోవడం. ఇంకోటి ఏంటంటే అసలు ఇక్కడ కాన్స్టిట్యున్సీలా ఏదేమైనా సునీతా లక్ష్మారెడ్డి గారి అండతోటే జరగాలి.
మరి అదేదో పాత సామెత ఉంటుంది చూసినావా, మంది పెళ్ళిలా మొగన్ని పానం పానం చేసిర్రు అన్నట్టు అగో అట్లా నడుస్తుంది అన్నట్టు. అసలు అవగాహన ఉండి చేస్తుందా కొండా సురేఖ, అవగాహన లేక చేస్తుందా అనేది అయితే తెలియదు. కానీ మరి ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చినాక ప్రజలే మెడబట్టి బయటకు నూకేసి రావుల రాజిరెడ్డి గారిని. నానా నువ్వు వద్దు, నీకు ఇంకా దండం పెడతాము, మాకు సునీతా లక్ష్మారెడ్డి గారు కావాలి నర్సాపూర్ కాన్స్టిట్యున్సీకి అని చెప్పి మంచి మెజార్టీ తోటి సునీతా లక్ష్మారెడ్డి గారిని కూడా గెలిపించడం కూడా జరిగింది. కాబట్టి ఓడిపోయిన ఆవుల రాజిరెడ్డి గారితోటి అసలు చేపియడం ఏందో ఏమో అయితే తెలుస్తలేదు. congress నాయకులారా ఒకటి చెప్తున్నాం, ఉద్యమాలు మాకేం కొత్త కాదు, కేసులు మాకేం కొత్త కాదు. brs పార్టీకి ఉద్యమాలు చేసుడు కొత్త ఏం కాదు, కేసులు కూడా మాకేం కొత్త కాదు. అవన్నీ కూడా ఎన్నో చూసినాం మేము. మరి అదే విధంగా చూస్తున్నాం, ఇది రెండోసారి ఆవుల రాజిరెడ్డి గారికి కూడా హెచ్చరిస్తున్నాం. మేమైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.